ప్రపంచవ్యాప్తంగా ఫుట్బాల్ లో అద్భుతమైనటువంటి క్రీడాకారుడు LionelMessi. Messi అంటే ప్రపంచం అంతా ఊగిపోతా ఉంటుంది ఫుట్బాల్ ప్లేయర్స్, లవర్స్. అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో కూడా పెద్ద ఎత్తున ఆయన అభిమానులు ఉన్నారు. కేవలం తెలంగాణ రాష్ట్రమే కాకుండా సౌత్ ఇండియా నుంచి కూడా పెద్ద ఎత్తున ఆయన అభిమానులు రేపు ఇక్కడ జరిగేటువంటి 13వ తారీఖు నాడు FriendlyMatch సంబంధించి ఈ స్టేడియంలో జరగబోతా ఉంది, UppalStadiumలో. ఈ FriendlyMatch Telangana rising లో భాగంగా జరిగేటువంటి ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు LionelMessi గారు కూడా తెలంగాణ రైజింగ్ చాలా బాగుంది, దాంట్లో నేను కూడా పాల్పంచుకోవాలన్నటువంటి ఆలోచనతో వారు ఇక్కడ పెద్ద ఎత్తున వస్తా ఉన్నారు FriendlyMatch ఆడటానికి. వారితో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి మరొక టీం కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక టీం, అట్లాగే messi గారి తరఫు నుంచి ఒక టీము, రెండు టీములు 13వ తారీఖు FriendlyMatch ఆడబోతా ఉన్నారు. దానికి సంబంధించి వచ్చేటువంటి messi గారు ప్రపంచ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రఖ్యాత క్రీడాకారుడు కాబట్టి వారికి ఒక ప్రత్యేకమైనటువంటి సెక్యూరిటీ ప్రపంచవ్యాప్తంగా ఉన్నది కాబట్టి మన రాష్ట్రాల్లో కూడా ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి తిరిగి మన రాష్ట్రం నుంచి వెళ్లేంత వరకు మనం అటువంటి సెక్యూరిటీని వారికి ఇచ్చి ఆ క్రీడాకారుడిని ఇక్కడ నుంచి అద్భుతమైనటువంటి మన సంబరాల్లో పాల్పంచుకునేటట్టుగా చేసి వారికి కావాల్సినటువంటి సెక్యూరిటీని చూడాలని ఇక్కడ రావటం జరిగింది. తప్పనిసరిగా పెద్ద ఎత్తున ఈ మ్యాచ్ విజయవంతం అవుతుంది. భారీగా జనం వస్తా ఉన్నారు. వచ్చే వాళ్ళందరూ కూడా, మిత్రులందరూ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, కొన్ని వేల మంది వస్తా ఉన్నారు కాబట్టి వారందరూ కూడా సరైన సమయం కంటే కొద్దిగా ముందుగానే వచ్చి జాగ్రత్తగా కూర్చుంటే ఇక్కడ ఎటువంటి తొక్కిసలాట గాని ఒత్తిళ్లకు గాని ఇబ్బంది లేకుండా ఉండే విధంగా జరుగుతుంది. దానికి కావాల్సిన ఏర్పాట్లు హైదరాబాద్ నగరానికి అట్లాగే రాచకొండ నగరానికి సంబంధించినటువంటి పోలీసు వ్యవస్థలు, కమిషనరేట్లు ఇద్దరు దగ్గరుండి ఏర్పాట్లన్నీ చూస్తా ఉన్నారు. వారు చేసేటువంటి ఏర్పాట్లు అన్ని కూడా మన రక్షణ కోసమే. మన రాష్ట్రానికి ఈ ఉత్సవాల్లో పాల్గొనడానికి వచ్చేటువంటి వ్యక్తికి ఇవ్వాల్సిన రక్షణ, అట్లాగే ఇక్కడ చూడటానికి వచ్చే క్రీడాకారులకు సంబంధించి రక్షణ కూడా ఏర్పాటు చేయాలని వారు పకడ్బందీగా ఏర్పాటు చేస్తా ఉన్నారు. కాబట్టి అందరూ వారికి సహకరించవలసిందిగా కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.